కొంగలు కొంగలు చూసారా? చేలో దమ్ము చేస్తండి ఎన్ని ఉన్నాయో అసలు, ఎంత దగ్గరగా మేస్తున్నాయి చూసారు. అవి గుట్టలు గుట్టలు మళ్ళీ ఇలాగ ఎదరికి వస్తాయి చూడండి. అలా మేస్తా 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 ఎదరికి వెళ్తున్నాయి, వస్తున్నాయి, వెళ్తున్నాయి, వెళ్తున్నాయి, వెళ్తున్నాయి. చూసారా ఎన్ని ఉన్నాయో? అయ్యో ఎన్ని ఉన్నాయి? అయ్యో ఇగో కొంగలు, తెల్ల కొంగలు. అయ్యో అయ్యో తెల్ల తెల్ల కొంగలు. అయ్యో సరే, తెల్ల కొంగలు ఎన్ని ఉన్నాయో? దమ్ము చేస్తే నిలకల మేస్తున్నాయి. పురుగులు ఉంటాయి కదా అందులో, అవి తింటున్నాయి. చాలా పురుగులు ఉంటాయి కదా, అవి వంట. సరే, తెల్ల పురుగులు ఉంటాయి కదా, అవి. ఎన్ని కొంగలు ఉన్నాయి, గుట్టలు గుట్టలు. చూసారా? దగ్గరికి వెళ్తే వెళ్ళిపోతాయి, మన దగ్గరికి వెళ్ళకూడదు. అయ్యో తెల్ల కొంగలు అన్నమాట, బాగున్నాయి కదా. పురుగులు వస్తాయి అందులో, నేరల్లో వచ్చి ఆ పురుగులు తింటున్నాయి అన్నమాట. చూసారా ఎంత గుట్ట గుట్టలు కదా ఉన్నాయో. చూడండి, లుక్నెస్ అదిరిపోయింది కదా, చాలా బాగుంది. ఓ గుట్టలు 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 గుట్టలు. అయ్యో ఎంత బాగున్నది లొకేషను. ఇన్ని కొంగలు ఒకే చోట కనపడడం అనేది అరుదుగా ఉంటుంది. ఇవి చిన్నయ్యే పెద్దయ్యే. అయ్యో చాలా బాగున్నాయి కదా, చూస్తే చాలా ఆహ్లాదకరంగా ఉంది. వాతావరణం సినుకులు పడుతున్నాయి అయినా కానీ వీడియో తీస్తున్నాను, ఎందుకంటే ఇలా అరుదైన దృశ్యాలు పంట పొలాల్లో దమ్ములు చేసినప్పుడు పెద్దగా మనకు కనిపించవు. అది బాగుంది లుక్నెస్ అని తీస్తున్నాను, ఎందుకంటే ఈ అరుదైన దృశ్యాలు మనకు ఎక్కడికైనా కనిపించవు అన్నమాట. దాన్ని బట్టి చూస్తున్నాను, ఇవి మీ అందరికీ చూపిద్దాం. అవి ఉన్న బాటలు అయితే ఎన్ని కొంగలనే చూడండి, చాలా బాగున్నాయి కదా. చూస్తే చాలా అరుదుగా కాబట్టి ఇన్ని కొంగలు. ఇప్పుడు ట్రాక్టర్ వెళ్ళి కొంగలు వచ్చేస్తున్నాయి సరే. అయ్యో ట్రాక్టర్ దున్ని వాళ్ళు కొంగలు అట్లా వెనకాల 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 వెనకాల. చాలా బాగుంది కదా ఏరియా.
అవి కొంగలు. ఇది ఇక్కడ ఒకటి ఉంది, అదిగో ఇక్కడ ఇంకా చిన్న ఈ పక్క వచ్చినాయి కొన్ని ఇలా మేస్తున్నాయి. ఈ అరుదైన దృశ్యాలు అన్నదాతలు సాగు చేయనప్పుడు అందులో నెరలని చేసి పురుగులను తింటూ ఉంటాయన్నమాట. ఓకే, చూస్తుండండి ఫ్రెండ్స్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం. మరిన్ని అద్భుతమైన వీడియోస్ని తీసి మీ ముందుకు తెస్తూ ఉంటాం. మా ఛానల్ని చూస్తుండండి, షేర్ చేయండి. అందరికీ నమస్కారం.